అలా వంచండి, వంచండి సార్, వంచండి సార్, బాగుంటుంది.
ఇక్కడికి వచ్చిన అమ్మ మీ అందరికీ ముందుగా ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి, చిన్నారులకి ప్రతి ఒక్క ముందుగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. భీమవరం నుంచి ఆ గుడి దగ్గరున్న మీకు దారి పొడవునా అక్క చెల్లెళ్ళు ప్రేమగా హారతలు తీస్తూ ఎంతో ఘన స్వాగతం, ఎంత ప్రేమను పంచిన దారి పొడవునా నాకు ఇంత ప్రేమను పంచిన జనసేనకి ఇంత ఘన స్వాగతం పలికిన ఆడచెల్లెళ్ళకి, ఆడపడుచులకి, అక్క చెల్లెళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇచ్చాపురం నుంచి అనంతపురం దాకా, ఖమ్మం నుంచి మన ఆచంట దాకా ప్రతి ఒక్క జన సైనికుడికి యువతకి నన్ను ఇంత నమ్మి, జనసేనని నమ్మి కొంచెం జెండాలు పక్కకి, కెమెరాకి అడ్డం వస్తుంది. ఈ రెండు ఈ జెండాలు కొంచెం పక్కకి, మీరే మీరే ఈ జెండా ఆపరేషన్ ఇప్పుడున్న పద్దెనిమిది ఇరవై పక్క తీసుకున్నాను, ఇరవై నాలుగు ఈ జెండా పక్కకి అలా ఉంచండి చాలు.
ఆ జెండా.
ఏ మూలకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంత ఘన స్వాగతాన్ని పలుకుతూ ఇంత ప్రేమనిస్తుంటే నా నమ్మకం మరింత ద్విగుణీకృతం అవుతుంది. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి ఏం ఆశించి వచ్చానంటే ఒక బాధ్యతతో కూడిన ప్రభుత్వాలు ఉండాలి, దేశంలో ఉండాలి, ఒక సమకాలీన రాజకీయ వ్యవస్థలో జవాబుదారీతనం ఉండాలి. ఇవన్నిటి నేను ఆలోచించుకొని వచ్చాను. కానీ ఇంతమందిని ప్రభావితం చెందుతారు.